ఒక వారం రోజుల క్రితం విజయవాడలో లాంచ్ చేయడం జరిగింది. అట్లాగే 4 రోజుల క్రితం కాన్స్టిట్యున్సీ వైడ్గా తిరువూరు మండలంలో మరి లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మన విస్సన్నపేట మండలం పుట్రెల గ్రామంలో మన ఇది లాంచ్ చేయమని పెద్దల ఆదేశాల ప్రకారం ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి పెద్దలు మన తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు తంగిరాల రామిరెడ్డి గారు, అట్లాగే వేదికను అలంకరించిన జడ్పీటీసీ సభ్యులు, అట్లాగే కౌన్సిలర్లు, సర్పంచులు, ఇంకా ఇతర పెద్దలు, ఈ కార్యక్రమానికి మన విస్సన్నపేట మండలం 12 గ్రామాల నుంచి ఇచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, సానుభూతి పరులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ మధ్య
తెరదీసి రామారావు గారు ఒకసారి చేయి.
ఈ కోటి సంతకాల సేకరణ అనేది ఒక పవిత్ర కార్యక్రమంగా రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా ప్రతిష్టాకరంగా తీసుకొని మరి మనందరినీ కూడా నియోజకవర్గ, మండల స్థాయి, గ్రామ స్థాయిలో అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ సంతకాల సేకరణ చేయవలసిందిగా ఆదేశించారు. ముఖ్యంగా దీని మీద ముఖ్యంగా మరి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీద ఈ సంతకాల సేకరణ అంటే మన ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి 17 మెడికల్ కాలేజీల్ని మరి ఆయన తీసుకొచ్చి సుమారుగా 7 మెడికల్ కాలేజీల్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసి అక్కడ తరగతులు కూడా మరి ప్రారంభమైన సంగతి మనందరికీ తెలిసిందే. అలా ప్రారంభించిన మెడికల్ కాలేజీలలో మరి చాలామంది బడుగు బలహీన వర్గాలు ఈ ప్రైవేట్ కాలేజీలు ఫీజులు కట్టలేకుండా ఉండటం వలన ఆ కాలేజీలలో చాలామంది బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా వెనకబడిన వారు అందరూ కూడా దాంట్లో మరి సీట్లు సాధించి మంచి చదువులు మరి ఎంబీబీఎస్ కాడ నుంచి పీజీలు కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నత చదువుల నుంచి సమాజంలో ఒక ఉన్నత స్థాయి మరి వైద్యులుగా మరి రూపొందించడానికి చాలా బహుత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. గత 20 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కానివ్వండి, అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వంలో కానివ్వండి, ఎప్పుడు కూడా కొత్తగా ఒక మెడికల్ కాలేజ్ వచ్చిన సందర్భం లేదు, మనందరికీ తెలిసిన విషయాలే. మరి ఆయన 5 ఏళ్ల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం అంటే మరి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి హయాంలో కూడా ఇన్ని మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన సందర్భం లేదు.
మరి ఇప్పుడు వచ్చిన ఈ నిరంకుశ ప్రభుత్వం చంద్రబాబు గారి హయాంలో దాదాపు 10 మెడికల్ కాలేజీల్ని మరి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఎకరం రూపాయికి కొన్ని వేల కోట్ల విలువైన భూములను అన్నింటినీ కూడా ప్రైవేటు దారాదత్తం చేసి వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలని తన బినామీలకి ఈ కాలేజీలను అప్పచెప్పి మరి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో దానివల్ల బడుగు బలహీన వర్గాలకి ఎక్కువ నష్టం జరుగుతుంది కాబట్టి వీటిని మనం నివారించాలి. ఈ ప్రైవేటీకరణ చేయకుండా ఆపి ప్రభుత్వ స్థాయిలోనే ఈ కాలేజీలన్నీ నడపాలనే ఉద్దేశంతోనే మరి ఆయన ఈ ఉద్యమం లాంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీన్ని నెలాఖరికల్లా అట్లాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద కూడా మనం ఆందోళన చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో విశాఖ ఫ్యాక్టరీ మరి ప్రైవేటీకరణ అవుతుందనేది దాని మీద అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు తీర్మానం కూడా చేసి మరి ప్రభుత్వానికి ప్రధానమంత్రి మోదీ గారికి కూడా అది సమర్పించడం జరిగింది. ఆయన టైంలో అది ప్రైవేటీకరణ జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతం కూడా అది ప్రైవేటీకరణ దిశగా మరి చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో ఇప్పటికే 32 విభాగాలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. మనం ఎప్పుడో 72లో మేము చదువుకునేటప్పుడు మేము దామోదర్ రెడ్డి గారు అందరూ మరి చదువుకునేటప్పుడు అప్పుడు ఉద్యమంలో కూడా మేము ఉన్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఒక శ్లోకంతో రాష్ట్రం అంతా కూడా మనం ఉద్యోగాలు చేసిన దాని మీద అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇవాళ మరి ప్రైవేటీకరణ చేయటం అంటే దాంట్లో ఉన్న వేలాది మంది లబ్ధులు కూడా ఉపాధి కోల్పోయే కుటుంబాలు కూడా బజార్న పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ దిశగా మరి తీసుకొని ప్రభుత్వం నుంచి ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన వ్యక్తులకి బినామీ వ్యక్తుల నుంచి కొన్ని వేల కోట్లు లంచాల రూపాయలు తీసుకోవడానికి ఈ పథకాలన్నీ తీసుకొస్తున్నారనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు మనం చేయటం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ మధ్య కల్తీ సారా కూడా చూసాం రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఎక్కడి నుంచో ఎక్కడ చిత్తూరు జిల్లా నుంచి మన ఇబ్రహీంపట్నం వరకు కూడా కాపుసారా మరి బడ్డీల్లాగా వెలిసినాయి అంటే దానికి సమాధానం చెప్పుకోలేక అది వైఎస్ఆర్ మీద రుద్దాలనేది కూడా చూస్తున్నారు. ఇటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ చేస్తున్నారు కాబట్టి దాన్ని మనం అందరం కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని, ఈ నిరంకుశ వైఖరిని మనం నిలువరించి మనం అటాక్ చేయాల్సిన పరిస్థితి కార్యకర్తలు అందరికీ ఉంది. దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అట్లాగే ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది కూడా మండలం వైజ్ ఏ మండలానికి ఆ మండలానికి అన్నీ కూడా ప్రఫార్మాలు ఇచ్చారు. అన్ని గ్రామాలకు కూడా ఈ సభ ముగియగానే మన పరిశీలకులు రామిరెడ్డి గారి చేతుల మీద అన్ని గ్రామాలకు కూడా అవి ఇవ్వటం జరుగుద్ది. దాన్ని అందరూ కూడా శ్రద్ధతో మరి ఒక పెద్ద కార్యక్రమంగా తీసుకొని, ఒక పవిత్ర కార్యక్రమంగా తీసుకొని, ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని చక్కగా అందరూ ఒక పనిగా తీసుకొని ఈ నెలాఖరు కల్లా, నెలాఖరు లోపే, నెలాఖరు కూడా కాదు, అన్నీ సేకరిస్తే అవన్నీ నియోజకవర్గ స్థాయిలో మనం అందజేస్తే నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళి రాష్ట్ర స్థాయి నుంచి అవి మరి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా ఈ ప్రైవేటీకరణ ఆపాలనే దాని మీద చర్యలు తీసుకోవడానికి. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా ఒక ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకొని దీన్ని పూర్తి చేయాలని మీ అందరికీ నేను విన్నవించుకుంటూ.